ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ప్రభాస్ సినిమా 40 crores opening day వచ్చింది, బాహుబలి 2. సాహోకి నేను హిందీ మాట్లాడతాను, ఏదో 22, 23 అంత వచ్చింది. ఇది 4 5 వచ్చింది రాధేశ్యామ్. You know. So ఇప్పుడు all of them are made on the same budget.
అది
బాహుబలి 2కి 20-30% అంతే చేశారు అన్ని ఆ కాస్ట్లన్నీ, అవి మారలేదు. ఎందుకు? With the hope that they will reach there. ఈ మ్యాసివ్గా పడిపోయి it will incur losses. ఆ లాసెస్ ఎవరికి వస్తున్నాయి? ఇద్దరికో ముగ్గురికో వస్తాయి, handful of people let's say. ఎందుకు? వాళ్ళందరూ వాళ్ళు చేసే విజను బాహుబలి కలెక్షన్స్ని బెంచ్ మార్క్ కింద పెట్టి చేసిన బిజినెస్ ఆస్పెక్ట్స్ అవన్నీ. ఓకే, సో ఒక విధంగా చూస్తే ఈ 10 మంది, అంటే నేను ఊరికి ఫిగర్స్ పడేస్తున్నా, 300 crores Baahubali అని అయింది అంటే 300 crores 2000 crores ఏమో బాహుబలికి వచ్చింది సపోజ్. వీళ్ళు ఏంటి 500 400 కోట్లు పెట్టి 400 అంటే 10 మంది తీసారనుకోండి, 4000 కోట్లు. 4000 కోట్లు 3000 కోట్లు పోయినాయి. అప్పుడు రాజమౌళి మలాన ఇంత నష్టం వచ్చింది ఇండస్ట్రీకి అంటే చాలామంది, నాకు కొంతమంది ప్రొడ్యూసర్స్ ఈ రాజమౌళి నాశనం చేసాడు నా కొడుకు అని బూతులు తిరిగినారు.
అని
ఎందుకు? వాళ్ళకి అక్కసు. ఇప్పుడు వాడి సినిమా ఆడింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రతి డైరెక్టర్ నాకు అది కావాలి, విఎఫ్ఎక్స్ కావాలి, ఈ సబ్జెక్ట్ తీస్తా ఆ సబ్జెక్ట్ తీస్తా అని దొబ్బుతున్నాడు. హీరోలేమో ప్రభాస్ అంత అయినప్పుడు మేమేం తప్పకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళిద్దరు కోరికలు తీర్చడానికి ప్రొడ్యూసర్గా మేము చచ్చిపోతున్నాం అన్నారు. అయినా కూడా ఎందుకు తీశారు? వాళ్ళకి ఆశ ఉంది కదా ఫైనల్గా, నేను 500 కోట్లు పెడితే 2000 కోట్లు రావడానికి ఛాన్స్ ఉందని ఆశ ప్రొడ్యూసర్కి మాత్రం ఎందుకు ఉండదు?
అది అది
ఓకే, 2000 కాదు 1000, 1000 కాదు 500 అంటే మీకేంటి ఒక మార్జిన్ అంత పెద్దగా ఉందని ఫీలింగ్ ఉంది you know. ఇంకోటి, మీరు రూమ్లో ఉన్నప్పుడు మీ కథ మీకు బాహుబలి కథ కన్నా బాగుంటుంది, RRR కన్నా బాగుంటుంది.
అవును, మనం ఇంకా బాగా చేయొచ్చు అనిపిస్తుంది.
మీరు రూమ్లో ఉన్నప్పుడు చేయొచ్చు అనిపిస్తుంది. మనం ఆ విఎఫ్ఎక్స్ తీసుకొస్తే మనం ఈయన తీసుకొద్దాం, ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ చేసిన వాడిని, లేకపోతే నో టైమ్ టు డై చేసిన వాడిని, లేకపోతే అవెంజర్స్ చేసిన వాడిని. అది మార్చేటప్పటికి వాళ్ళు వాళ్ళు మొత్తం అంతా అయిపోతుంది అని ఫీలింగ్ వస్తుంది. ఇది కూడా actually it was not like a new thing. Sholay వచ్చినప్పుడు జరిగింది అది. అప్పుడు ఒక చాలా పెద్ద producer, forgot his name, Burning Train అని తీసాడు ఒక సినిమా.
అవును, గుర్తుంది.
బర్నింగ్ ట్రైను వాళ్ళు అప్పుడు ఆ మిక్సింగ్ అంతా లండన్లో చేసినప్పుడు ఆ ప్రొడ్యూసర్ మాటి మాటికి ఫోన్ చేసి, ఆ టెక్నీషియన్స్ అందరూ షోలేలో పనిచేశారు, సౌండ్ వాళ్ళు. ఆ సౌండ్ వాడు చెప్పాడు నాకు ఎలా ఉంది సినిమా, ఎలా ఉంది సినిమా అంటే చాలా బాగుంది సార్, షోలేలాగా ఆడుతుందా, షోలేలాగా ఆడుతుందా, షోలే కానీ ఎక్కువ ఆడుతుందా చెప్పమన్నాడు అంట. అదేమో డిజాస్టర్, అది బర్నింగ్ ట్రైన్ ఫైనల్గా.
అవునవును,
సో ఇది ఎప్పుడు జరిగింది, not like the first time. But ఇప్పుడున్న నంబర్సు Scale, దాని sound in the social media, that is where the whole point is.
స్కేల్. అది.
ఓకే, సో ఇప్పుడు ఏంటి, ఒకలాగా చూస్తే రాజమౌళి మూలాన ఇండస్ట్రీకి 10,000 కోట్ల నష్టం వచ్చింది అనుకుందాం ఒక నిమిషం. కానీ అక్కడ ఒక ఇదేంటంటే స్ట్రేంజ్ థింగ్, 10,000 కోట్ల నష్టం రాలేదు. 10,000 కోట్ల నష్టం ఇద్దరు ముగ్గురికి వచ్చింది, ఇద్దరు 10, 100, 20. డబ్బులు అనే ఇండస్ట్రీ ఎప్పుడు పావు. That is a misconception.
ఎవరివైనా.
ఎవరైనా ఒకరి జేబులో నుంచి ఇంకోటి జేబులోకి వెళ్తాయి. మీకు 400 కోట్లు ఖర్చు అయినది అంటే ఏంటి దాని అర్థం? మీరు ఆర్టిస్టులకి ఇచ్చారు, టెక్నీషియన్స్కి ఇచ్చారు, వెండర్స్కి ఇచ్చారు, వర్కర్స్కి ఇచ్చారు, జూనియర్ ఆర్టిస్టులకి ఇచ్చారు. ఈ అన్ని అందరి జేబుల్లోకి వెళ్ళినప్పుడు ఒకరి జేబులోంచి వీడికి ఖర్చు అయింది, వాళ్ళకి వచ్చినాయి.
రీడిస్ట్రిబ్యూషన్.
Okay, they created employment for them. వీళ్ళ జేబుల్లో ఎక్కువగా 400 కోట్లు ఎవడు ఖర్చు పెట్టగలడు? ఉన్నోడే ఖర్చు పెట్టగలుగుతాడు కదా.
అవును.
ఐదరు ఉన్నోడు ఖర్చు పెట్టగలుగుతాడు, లేకపోతే రేజ్ చేసే కెపాసిటీ ఉన్నోడు ఖర్చు పెట్టగలుగుతాడు. సో వాడి నుంచి అందరికీ వెళ్ళినాయి. అప్పుడేంటి, రాజమౌళి తనకి తను తెలియకుండానే ఒక ఎక్స్ట్రాడినరీ చారిటీ చేశాడు. ఇది రాజమౌళి జేబు నుంచి అల్ల అది. కానీ రాజమౌళి మూలాన వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ఏదో చేద్దామని వాళ్ళ డబ్బులని వేరే వాళ్ళకి దానం ఇచ్చారు.
ఈ తప్పు రాజమౌళి గారు అంటారు.
తప్పు is not the point.
అదే
By default is actually making people spend money for the sake of other people, not for themselves.
అది.
అది ఇప్పుడు మీకు ఎప్పుడైనా కేపిటలిజం అనేది నడిచేది గ్రీడ్తో. నాకేం కావాలి, నేనే డబ్బున్న అవ్వాలి. డబ్బున్నోడు ఎప్పుడు ఏం చేస్తాడు, నా డబ్బు ఇన్వెస్ట్ చేసినప్పుడు నాకు ఇంకా డబ్బు రావాలి అని గ్రీడ్ ఉంటుంది.
అవును.
ఓకే, ఆ గ్రీడ్ తోటి ఒకే సినిమాతో 2000 కోట్లు కొట్టేద్దాం, 500 కోట్లు ఖర్చు పెడితే 2000 కోట్లు వచ్చేస్తుంది అనే గ్రీడ్ తోటి ఇన్వెస్ట్ చేశాడు. ఈ 500 400 కోట్లు పోయినాయి అనుకోండి సపోజ్, ఈ 400 కోట్లు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినాయి, అప్పుడు మంచి జరిగినట్టే కదా.
అవును,
Which is what the whole point of society. సొసైటీలో ఎంతో కొంత సమానత్వం ఉండాలి, ఒకే ఒక్కరి దగ్గర ఉండిపోకూడదు. Money should not be concentrated on a few people అనేది ఒక బిలీఫ్ సిస్టమ్ ఉంది. మీకు అప్పుడు ట్రికిల్ డౌన్ ఎకానమీలో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లో వస్తూ ఉంటుంది అలా కిందకి అది.
తప్పకుండా. అవును.
యా, సో అప్పుడు దాన్ని ఫెసిలిటేట్ చేసినవాడు రాజమౌళి. సో రాజమౌళి మూలాన ప్రొడ్యూసర్ రోడ్డు మీదకి వచ్చేసే వాళ్ళు ఉన్నారు, కానీ వర్కర్లు, టెక్నీషియన్స్ వాళ్ళందరూ చాలా రిచ్ అయిపోతారు. ఇప్పుడు ఇన్ని మీకు విఎఫ్ఎక్స్ స్టూడియోస్ కానీ ఇది అది అన్నీ వచ్చేసింది దేని మూలాన? Because of this.
Rajamouli.
Yeah, so అది తను కావాలని చేస్తున్నాడా అది పాయింట్ కాదు. ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఈవెన్ ఒక ఎనీ పర్సన్ అతనికి ఉన్న యాటిట్యూడ్, అతను చేసిన దాని గురించి మీకు సైడ్ ఎఫెక్ట్స్ లాగా వస్తాయి, కానీ ఆ టార్గెట్ రాజమౌళికి ఉంటుందని నేను అంటలా. That is not the point. But by default he's working for the welfare of the people in a strange way.
So ఒక ఆల్మోస్ట్ ఒక రాబిన్ హుడ్ లాగా.
Yeah, you can say Robin Hood, like yeah, unintentional Robin Hood, correct, perfect.
Robin Hood ఫినామిననే కదా, అంటే unintentional Robin Hood ఉన్నవాళ్ళ దగ్గర నుంచి
నాకు I like this Rajamouli Robin Hood అంటారు, కరెక్ట్. అంటే గొప్పోళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి పేదోళ్ళకి పనిచేయటం.
అది
కానీ ఇక్కడ ఒకే డిఫరెన్స్ ఏంటంటే తను కొట్టేయకుండా వాళ్ళతో వాళ్ళే కొట్టేయించబడి
అది ఓరి దేవుడో,
వాళ్ళే వాళ్ళని దోచుకుని ఇచ్చేస్తున్నారు పేదలకి. యా, దీని ఎగ్జాంపుల్ ఎక్కడ చూశానంటే నేను, యా it's point.
మీ పాజిటివ్ థింకింగ్కి జోహార్ సార్.
ఇప్పుడు నానా పాటేకర్ ఒక అలవాటు ఉంటుంది ఆయనకి, ఏదో ఒక బాబా ఏదో సమ్ కైండ్ ఆఫ్ ఏ ఒక ఆశ్రమం, Baba Amte his name is. Remuneration Nana Patekar 4 కోట్లు తీసుకుంటే 2 కోట్లు ఆ ఆశ్రమంకి ఇవ్వాలి, ఇది ప్రొడ్యూసర్. ఓకే, అప్పుడు ఏం చేస్తాడు నానా పాటేకరు, ఆ 2 కోట్లు ప్రొడ్యూసర్ ఇప్పిస్తాడు, నేను ఇస్తానని చెప్పట్లా, నాకు 2 కోట్లు చెక్కు, 2 కోట్లు ఏం దానికి ఇమ్మంటాడు. ఓకే, అప్పుడు నానా పాటేకర్ కావాలి, నానా పాటేకర్ 2 కోట్ల 4 కోట్ల పాయింట్ కాదు అది. ఈ 4 కోట్లు ఒప్పుకుంటే ఆడు ఎవరెవరికి ఇమ్మంటే అడిగేస్తాడు.
అవును.
నానా పాటేకర్ ఉద్దేశం ఏంటంటే వీళ్ళలో గిల్ట్ తెప్పించాలని,
ఓ
అతనే ఇప్పిస్తే దీన్ని నేర్చుకుని ఇంకో 10 మంది చేస్తారని.
అది ఇంటెన్షనల్.
అప్పుడు ఏంటి ఇంకోటి ఏంటంటే Rajamouli one of the biggest, అంటే తనకున్న ఒక డేంజరస్ వెపన్ ఏంటంటే సైలెన్స్.
అవును, అంతేగా.
అప్పుడు తను చెప్పడు ఎప్పుడు ఏమి చేస్తే అసలు సినిమా హిట్ అవుతుంది, సినిమా హిట్ అవటానికి రహస్యం ఏంటని చెప్పడు. అని ఫస్ట్ ఆఫ్ తనకు చెప్పాల్సిన అవసరం లేదు, అది వేరే విషయం. అప్పుడు ఏమవుతుందంటే తను చెప్పకపోయేసరికి వీళ్ళు ఊహించుకోవటానికి ఛాన్స్ ఉంటుంది.
వీళ్ళు రకరకాలుగా ఊహించుకుంటారు, తారక్ని పెట్టేద్దాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎప్పుడైనా రాజమౌళితో మాట్లాడినప్పుడు మెసేజ్ ఏదో నేను అడుగుతాను క్వశ్చన్, దానికి తను ఏదో చెప్తాడు. ఇప్పుడు నేను బాహుబలి సినిమాలో ఎంత విజువల్ గ్రాండియర్ ఉన్నా, ఎంత ఎక్స్ట్రాడినరీ విఎఫ్ఎక్స్ ఉన్నా కూడా ఫైనల్గా బ్లడ్ అండ్ స్వెట్ ఉంటుంది. That is the relatable factor. ఒక హ్యూమన్ బీయింగ్కి రిలేటబిలిటీ ఫ్యాక్టర్. ప్రభాస్ దెబ్బలాడుతున్నప్పుడు అతని చెమట, లేకపోతే కొట్టినప్పుడు రక్తం, ఆ ఆస్పెక్ట్లో మీకు ఆ ప్రభాస్ క్యారెక్టర్కి విపరీతంగా మనం కనెక్ట్ అయిపోతాం దాంట్లో. అది ఇప్పుడు మీరు విఎఫ్ఎక్స్ ఇప్పుడు ఈ రాధేశ్యామ్లో కానీ లేకపోతే మన ఆదిపురుష్ టీజర్లో you don't find that. That is the reason మీకు ఒక సడన్గా ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు ఒక అమ్మాయి థియేటర్లో కూర్చుంటే she can fall in love with Prabhas in Baahubali. I don't think she will do that same in ఇప్పుడు చెప్పిన సినిమాలు ఆదిపురుష్లో.
ఆదిపురుష్.
సో ఆ కైండ్ ఆఫ్ ఏ కొన్ని ఆస్పెక్ట్స్ అనేది మీకు పర్సనల్గా ఉంటాయి.
ఇప్పుడు తను సైలెంట్గా వెళ్ళిపోయినప్పుడు వీళ్ళందరూ వీళ్ళు ఊహించుకొని వీళ్ళు తీసేసి ఇది జరుగుతుంది. కానీ దీని మూలన సినిమాలు తీసి తీయటం మానేస్తున్నారా, ఇంతంత నష్టాలు వస్తున్నాయని ఎవరు చేయట్లా. ఎందుకంటే ఆల్రెడీ తను బెంచ్ మార్క్ చూపించాడు ఉంది, you can't erase that fact. ఏ మంచి సినిమా వస్తే 2000 చేయొచ్చు, 3000 చేయొచ్చు అనేది చూపించేసాడు కాబట్టి అది ఫ్యాక్ట్ ఆఫ్ the matter, దాన్ని మీరు ఏం చేయలేరు.